ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి మూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో meena రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం meena రాశి వారికి గ్రహస్థానాలు సానుకూలంగా ఉన్నాయి. అయితే ఏలినాటి శని ఫలితం ఉంటుంది. దశమ కేంద్రం యందు శుక్ర, బుధ, కుజ గ్రహాల యొక్క యుతి వృత్తి ఉద్యోగాల మీద ఎక్కువగా ప్రభావం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు అధికమయ్యే అవకాశం ఉంది. కుటుంబంలో ఒకరి మాట ఒకరు పడకపోవడం, ఒకరంటే ఒకరికి నచ్చకపోవడం ఇలా గ్రహస్థితి కారణం అవుతుంది. మాట పట్టింపులు ఉంటాయి. ఉద్యోగ పరంగా కూడా కొద్దిగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా గతంలో పూర్తి చేయనటువంటి పనుల్ని ఈ వారం చేయాల్సి వస్తుంది. ఇది చాలా ఒత్తిడిని కలగజేస్తుంది. రవిగ్రహ మార్పు వల్ల meena రాశి వారు ఏ విధమైన సమస్యలు వచ్చినా, ఎంత ఒత్తిడి ఉన్నా పైకి మాత్రం నవ్వుతూ ఆనందంగా ఉంటారు. ఈ సమయంలో మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొంటామనే ధైర్యం పెరుగుతుంది. వచ్చే ఇబ్బందుల్ని ఎదుర్కోవడానికి సమాధానాల్ని కనుక్కుంటారు. రవి గురు గ్రహాల యొక్క బలం ఉన్నంత కాలం చిన్న చిన్న సమస్యలు వచ్చినా వాటి నుండి బయటపడతారు. ప్రయాణాలు చేసే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రాత్రిపూట అస్సలు ప్రయాణాలు చేయకూడదు. ఆరోగ్యం పట్ల కూడా ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి. ఇక meena రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి మరియు హనుమాన్ చాలీసా పఠించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం meena రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఎనిమిది, ముప్పై తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.